ఈ వైరస్ వచ్చిన ప్లాంట్స్ అండి, మనము VC-100 spray చేయని ప్లాంట్స్ ఒకసారి చూడొచ్చు. మనకు వైరస్ ఎంతగానో ఉందో చూడండి, చూడొచ్చు మనం వైరస్ ఎంతగానో ఉందో. సో ఇక్కడ కూడా చూడండి, ఈ ప్లాంట్ కూడా వైరస్ వైరస్ అంటే VC-100 కొట్టని ప్లాంట్ ఇది. వైరస్ అసలు రికవర్ కూడా కాలేదు చూడండి. రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు రఘువంశీ, బెర్రీసన్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను సేల్స్ ఆఫీసర్గా. మనం వచ్చేసి ఇప్పుడు రాజంపేట మండలం మిట్టమీదపల్లి గ్రామంలో ఉన్న రైతు నాగినేని చంద్ర అనే రైతు పొలంలో మనం ఇప్పుడు ఉన్నామండి. సో ఈ పొలంకి వచ్చేసి మనం ఆల్రెడీ VC-100 అనేది టూ టైమ్స్ మనం స్ప్రే చేసామండి. ఐదు రోజులకు ఒకసారి అలా టూ టైమ్స్ స్ప్రే చేసామండి. పొలం అయితే చూసుకోవచ్చు మనం ఆల్రెడీ చాలా వరకు రీకవర్ అయింది. సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఒకసారి రైతు నాగినేని చంద్ర అన్నని అడిగి తెలుసుకుందామండి.
నా పేరు నాగినేని చంద్రశేఖర్. మా ఊరు మిట్టమీదపల్లి గ్రామం, రాజంపేట మండలం, అన్నమయ్య జిల్లా. మాకు బొప్పాయి మూడు ఎకరాల సాగు ఉంది. మూడు ఎకరాల సాగులో మేము VC-100 అనేది స్ప్రే చేసాము. VC hundred plus అస్మా ప్రైడ్ అసిటా అనేది స్ప్రే చేసాము. ఒక K G V C hundred and అసిటా అస్మా pride వంద గ్రాములు వచ్చేసి ఒక బ్యారెల్ నీటికి కలిపేసి ఒక ఎకరాకి స్ప్రే చేసాము. ఫస్ట్ పైన స్ప్రే చేసేసి తర్వాత కొంచెం వాటర్ కింద మొదల్లో స్ప్రే చేస్తే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఫస్ట్
చూడొచ్చు, స్ప్రే చేసిన మరియు చేయని ప్లాంట్స్కి ఒకసారి డిఫరెన్స్ చూద్దామండి. ఇది వచ్చేసి మనము స్ప్రే చేయని ప్లాంట్స్ అండి. ఈ ఫీల్డ్ మొత్తం స్ప్రే చేయని ప్లాంట్స్ ఒకసారి చూడండి. వైరస్ అనేది బొడిపెలు బొడిపెలుగా ఎలా ఉందో, ఆకులు మొత్తం ఇంకా ముడతగానే ఉన్నాయి చూడొచ్చు. ఇది చూడొచ్చు మనము స్ప్రే చేసిన VC-100 spray చేసిన ప్లాంట్స్ అండి. ఇదంతా ఫీల్డ్ మొత్తం స్ప్రే చేసిన ఫీల్డ్ ఒకసారి చూడొచ్చు మన రిజల్ట్ ఎలా ఉందో. ఆకులు అనేటివి కొత్తగా ముడత లేకుండా వచ్చాయి చూడొచ్చు. ఇంకా ఆకులు కూడా వస్తున్నాయి మంచి. సో ఇంకా పూత కూడా వస్తుందండి, ఒకసారి చూడొచ్చు మనం. మొక్క కూడా చూడొచ్చు మనము, కొత్త లీవ్స్ అనేటివి వచ్చాయి. దీంట్లో కూడా మనకు పూత అనేది వస్తుంది, ఒకసారి చూడొచ్చు ఇక్కడ. ఇంకా ఈ ప్లాంట్ కూడా చూడండి, కొత్త లీవ్స్ అనేటివి ఎలా వచ్చాయో, పూత కూడా వస్తుందండి చూడొచ్చు. సో ఈ ఆకులు కూడా చూసుకోండి ఒకసారి. ఈ వైరస్ వచ్చిన ప్లాంట్స్ అండి, మనము VC-100 spray చేయని ప్లాంట్స్ ఒకసారి చూడొచ్చు. మనకు వైరస్ ఎంతగానో ఉందో చూడండి.
చూడొచ్చు మన వైరస్ ఎంతగానో ఉందో. సో ఇక్కడ కూడా చూడండి, ఈ ప్లాంట్ కూడా వైరస్ వైరస్ అంటే VC-100 కొట్టని ప్లాంట్ ఇది. వైరస్ అసలు రికవర్ కూడా కాలేదు చూడండి.
VC-100 product వాడడం వల్ల నాకు మంచి అద్భుతమైన రిజల్ట్ కనపడింది. ఫస్ట్ నా చెట్లన్నీ మొత్తం అంతా నేను వేసిన మూడు ఎకరాల చెట్లు ఇలాగే ఉన్నాయి. కొమ్మలన్నీ విరిగిపోయేసి కింద పండాకు పడేసి తర్వాత చే మన చేతుల టైప్లో రింగ్ స్పాట్ వైరస్ అనేది ఎక్కువ వచ్చింది. వీళ్ళు వచ్చి నన్ను సంప్రదించడం వల్ల నేను ఆ మందు వాడడం వల్ల ఫస్ట్ టైం వచ్చేసి ఆమెను కొట్టినప్పుడు ఈ ఇగురు అనేది మనకు డెవలప్ అయింది. రెండోసారి కూడా మీరు స్ప్రే చేయాలన్నా అనే తెలికే రెండోసారి స్ప్రే చేసినప్పుడు మళ్ళీ ఈ ఇగురు పుట్టింది. నాకు మంచి రిజల్ట్ అనేది కనపడింది. తర్వాత ఈ ఈ కాండము ఈ మొద్దు ఇలాగే నిలబడిన తర్వాత ఈ ఇగురు వచ్చిన తర్వాత చెట్టు అనేది ఈ రూపంలో వచ్చింది. మీరు ఎవరైనా సరే డౌట్ ఉండే వాళ్ళు వచ్చేసి మా గ్రామానికి వచ్చి సంప్రదించేసి నన్ను అయినా సంప్రదించేసి లేదా కంపెనీ అయినా సంప్రదించారనుకో ఈ మాదిరి మంచి రిజల్ట్ అనేది కనపడుతుందని రైతు సోదరులందరికీ నేను విజ్ఞప్తి చెప్తున్నాను. ఇదే మాదిరి గిని మనకి గిని మంచి ఆకులు గిని వచ్చితే నా చెట్టుకు చూడండి, అప్పుడే రెండు వారాల్లో పూత అనేది వచ్చింది. కాబట్టి దిగు మంచి దిగుబడి వస్తుందని నాకైతే నమ్మకం ఉంది సోదరులారా. సోదరులకి నేను విన్నపం చేసుకునేది ఏంటంటే బొప్పాయి వేసిన వాళ్ళకి ఈసారి చాలా అధికంగా తెగుళ్ళు ఉన్నాయి కాబట్టి మీరందరూ వచ్చి ఈ యొక్క కంపెనీకి మీరు కాంటాక్ట్ చేసి VC-100 అస్మా ప్రైడ్ అనేది ఈ రెండు గిని మీరు కొట్టగలిగినారంటే అద్భుతమైన రిజల్ట్ అనేది మీకు కనపడుతుంది. మంచి దిగుబడి అనేది వస్తుందని నాకైతే విశ్వాసం ఉన్నది. మీరు కూడా నమ్మి వాళ్ళని వాళ్ళ కాంటాక్ట్ అయ్యేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మీరు కూడా దీన్ని ఫాలో అయ్యేసి నష్టపోకుండా రైతులు దీన్ని ఒక దీన్ని స్ప్రే చేయగలిగితే మంచి దిగుబడి వస్తుందని నాకైతే నమ్మకం ఉన్నది. ఎవరైనా వచ్చి మీకు నమ్మకం కలగకపోతే మీకు నమ్మకం కలగాలనుకునేట్టుకుంటే రాజంపేట మండలం మిట్టమీదపల్లి గ్రామంకి వచ్చి ఇక్కడ మూడు ఎకరాలు నాగినేని చంద్రశేఖర్ అనే రైతుని నేను వేశాను కాబట్టి మెయిన్ రోడ్లోనే మా పొలం ఉంది. ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు.
చూడండి రైతన్నలు, ఇది వచ్చేసి VC-100 BERRYSUN company నుంచి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో మన VC-100 అనేది ఒరిజినల్ కాకుండా డూప్లికేట్ ప్రొడక్ట్స్ కూడా అమ్ముతున్నారండి. కొంచెం రైతన్నలు జాగ్రత్తగా ఉండండి. మన ఒరిజినల్ అనేది ఫేక్ అనేది ఎలా తెలుసుకోవచ్చు అని అంటే ఇప్పుడు చెప్తాను చూడండి. సో మన కంపెనీ బెర్రీసన్ అనేది ఈ పేరు అనేది దీంట్లో మన ఒరిజినల్ అయితే క్యాపిటల్ బి అనేది ఉంటుంది. సో ఫేక్ వచ్చేసి ఇక్కడ స్మాల్ బి అంటే చిన్న బి అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి వీల్ సింబల్, సూర్యుడు రకం అంటే వీల్, మనకు చక్రం చక్రం రూపంలో ఒక సింబల్ ఉంటుంది. సో దీన్ని బట్టి చెప్పచ్చు ఇది ఉంటే ఒరిజినల్ అని అర్థము, వీల్ సింబల్ ఉంటే ఒరిజినల్ అని అర్థము. దీన్ని బట్టి చెప్పచ్చు ఇది VC-100 original product అని. VC-100 అండి. VC-100 మనకు FLIPKART, Amazon మరియు ఇండియన్ మార్ట్లో దొరుకుతుందండి ఆన్లైన్లో. ఫార్మర్స్ ఎవరైనా ఉంటే మనం ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చండి. చూడండి.